నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలి అయిన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. పదిహేను వందల సంవత్సరాలకు పూర్వం ప్రపంచ పరిస్థితులు ఎలా ఉండేయో పరిశీలిస్తే పూర్వ ప్రవక్తలు బోధించిన హితబోధలు ప్రజలు మర్చిపోయారు, కొందరు మరుగుపరిచారు. సత్యాన్వేషణకు బదులు అధర్మం ప్రబలి మూఢాచారాలతో మానవజాతంతా అజ్ఞానాంధకారంలో మునిగి దుర్భరమైన పరిస్థితులుండేవి. ఇటువంటి కలుషిత వాతావరణంలో క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై రెండవ తేదీ ఇస్లామీ క్యాలెండర్ ప్రకారం రబీఉల్ అవ్వల్ మాసం పన్నెండవ రోజు, ఆ రోజు సోమ సోమవారం సూర్యోదయానికి పూర్వం అరబ్ దేశంలోని మక్కా నగరం నందు ఖురేషు వంశస్థులైన హజరత్ అబ్దుల్లా, హజరతే బీబీ ఆమీనా దంపతులకు సర్వ సృష్టికర్త సర్వేశ్వర ప్రభు అయిన అల్లాహుతాలా ప్రసాదించిన సంతానమే ఆదర్శ విశ్వ మహాప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తల్లి ఆమీనా గారి గర్భమందున్నప్పుడే తండ్రి అబ్దుల్లా గారు వ్యాపార నిమిత్తం దూర ప్రాంతానికి వెళ్ళి అనారోగ్యంతో స్వర్గస్థులవుతారు. నాటి పద్ధతుల ప్రకారం పసికందైన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఐదేళ్ల వరకు దాయి హలీమా సాదియా పెంపకంలో ఉంచి ఐదవ ఏట తల్లి ఒడిలో చేర్చబడతారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. తనయుని ముద్దు మురిపాలు చూడకనే ఆరవ ఏట తల్లి బీబీ ఆమీనా గారు దైవ సన్నిధికి చేరుకుంటారు. ఆ తరువాత తాతగారైన అబ్దుల్ ముత్తలిబ్ గారి సంరక్షణలో ఉండగా ఎనిమిదవ ఏట తాత అబ్దుల్ ముత్తలిబ్ కూడా చనిపోతారు. ఇటువంటి దుర్భర స్థితిలో పినతండ్రి అయిన అబూ తాలీబ్ గారు మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంరక్షణా భారం వహిస్తారు.
బాల్యంలోనే అనాథైన మహమ్మద్ వారికి విద్యాబుద్ధులు నేర్పించుటయందు ఎవరునూ శ్రద్ధ వహించలేదు. బహుశా అది దైవలీల కాబోలు. వారి జీవితకాలంలో వారు చదవను వ్రాయను అభ్యసించలేదు. విద్యాభ్యాసం గడపవలసిన ప్రాయంలో మేకల కాపరిగా కాలం గడుపుతారు. మహమ్మద్ వారి పద్నాలుగవ ఏట తమ చిన్నాన్న అబూ తాలిబ్ వెంట వ్యాపార నిమిత్తం సిరియా దేశం ప్రయాణమై మార్గమధ్యంలో బస్రా అనే ప్రాంతంలో బస చేస్తారు. అదే ప్రాంతంలో బస చేసి ఉన్న బుహైరా అనే ఒక విద్వాంసుడు మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి రూపురేఖలను చూసి పూర్వధర్మ గ్రంథాలలో పేర్కొనబడిన గుర్తుల ఆధారంగా చివరి ప్రవక్త వీరేనని నిర్ధారణకొచ్చి అబూ తాలిబ్ గారితో ఈ విషయాన్ని వివరిస్తూ వీరు మున్ముందు ప్రపంచ మానవ జాతికే మార్గదర్శి కాగలరని, శత్రుగుణం నుండి వీరిని జాగ్రత్తగా కాపాడుతూ పోషించాలని సూచిస్తాడు. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తౌరాత్, ఇంజీల్ గ్రంథాలలో వ్రాయబడిన విషయాన్ని అతడు ఉటంకిస్తాడు. ప్రాచీన ధర్మ గ్రంథాలలోనూ మహమ్మద్ రాక వారి రాక గురించి ముందుగానే శుభవార్త ఇవ్వబడింది. గత ప్రవక్తలు ఒక ప్రత్యేకమైన జాతికో ఒక ప్రత్యేకమైన కాలానికో పంపబడ్డారు. కానీ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సకల మానవ జాతికై పంపబడ్డారు. మనందరి కోసం దైవ సందేశాన్ని తెచ్చిన అంతిమ దైవ ప్రవక్త దై మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వీరి రాకకు పూర్వమే వేద వేదాంగాలు వారు వస్తారని వారి నామధేయంతో సహా స్పష్టంగా తెలియజేశాయి. తౌరాత్, ఇంజీల్ గ్రంథాలలోనే కాకుండా హిందూ ధర్మపు అనేక ప్రాచీన గ్రంథాలలో మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించిన ప్రస్తావన స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఉదాహరణకు హిందూ ధర్మ అష్టాదశ పురాణాల్లోని భవిష్య పురాణం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో ఇలా వ్రాయబడి ఉంది. మహమ్మదం వితు శ్రీనామ జన్యస్య మక్కైష నగర జననస్య అద్వైత పేద పారంగస్య భూయిష్ట శశివర్ణస్య చంద్రోపాస్య గణాంకస్య అహమద ఇతి ఖ్యాతః శిష్యాశాఖో పరిమన్వితః సోమవతీయసో భూషి అతః మరుస్థలి నివాసేనాం లింగఛేది ఖడ్గధారి సుధారి భవిష్యతి జనో మమః ముసలయైన ధర్మ సంస్కార.
అనే ప్రపంచానికి, ప్రపంచ మానవ జాతికి చివరి ప్రవక్త అయిన హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి భవిష్యత్ పురాణంలో వ్రాయబడి ఉంది. బాల్యంలోనే అనాథ అయిన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ చిన్నాన్న అబూ తాలీబ్ గారి వద్ద పెరిగి యుక్త వయస్కులయ్యారు. సుగుణాల గనిగా, ధర్మ నిరతునిగా, వ్యాపారంలో మంచి పేరు గడించిన మహమ్మద్ వారి నడవడి, వ్యాపార దక్షతను విన్న మక్కా నగర భాగ్యవంతురాలైన వితంతు బీబీ ఖతీజా గారు తమ వ్యాపార బాధ్యతలను మహమ్మద్ వారికి అప్పగిస్తారు. ఇరవై ఐదేళ్ల ప్రాయం నాటికి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉత్తమ వ్యాపారిగా పేరు గడిస్తారు. వీరి సత్ప్రవర్తనకు, న్యాయబుద్ధికి ఆకర్షితురాలైన బీబీ ఖతీజా గారు మహమ్మద్ వారిని వివాహమాడదలచి తమ పెద్దలచే కబురంపుతారు. ఆ కాలంలో వితంతు స్త్రీలను వివాహమాడటం అపవిత్ర కార్యంగా భావించేవారు. ఇది మూఢాచారమని దీన్ని రూపుమాపే దిశగా ఇరవై ఐదేళ్ల ప్రాయంగల మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నలభై ఏళ్ల వితంతు ఖతీజా గారిని క్రీస్తు శకం ఐదు వందల తొంభై ఐదవ సంవత్సరంలో వివాహమాడి పద్నాలుగు వందల సంవత్సరాలకు పూర్వమే వితంతు వివాహాలను ప్రోత్సహిస్తూ ఆదర్శప్రాయంగా నిలిచారు. బాల్యదశ నుండే సత్ప్రవర్తన అలవడిన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అరబ్బులు చేస్తున్న మూడు వందల అరవై విగ్రహాల ఆరాధన, వారి నీతి బార్య బాహ్యమైన కార్యాలను చూస్తూ సహించలేక వీరిని ఈ దురాచారాల నుండి దూరం చేయాలనే తలంపుతో మక్కా నగరానికి ఈ కలుషిత వాతావరణానికి దూరంగా మూడు మైళ్ళ దూరంలో ఉన్న హీరా అనే కొండ గుహలో ఏకాంతంగా రేయింబవళ్ళు గడుపుతూ ప్రపంచ గమనాన్ని, సృష్టిని, సృష్టి విధాతను గురించి ఆలోచిస్తూ గడిపేవారు. ఈ క్రమంలో క్రీస్తు శకం ఆరు వందల పదవ సంవత్సరంలో రంజాన్ మాసపు శుభదినాన హీరా కొండ గుహలో దైవధ్యాన నిమగ్నులై ఉన్న మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చెంతకు దైవదూత జిబ్రయిల్ ప్రత్యక్షమై అల్లాహు తాలా యొక్క సందేశాన్ని వినిపిస్తారు. ఓ మహమ్మద్, మీకు ఒక శుభవార్త. సృష్టికర్త మిమ్ము దేవుని ప్రవక్తగా నియమించాడు, నేను దేవుని దూతను అని పలికి చదవండి అని అంటారు. ఈ మాటలు విన్న మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేను చదివిన వాడను కాను అని జవాబిస్తారు. అప్పుడు జిబ్రయిల్ దూత మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మూడు పర్యాయములు తమ హృదయానికి హత్తుకొని ఇఖ్రా బిస్మి రబ్బి కల్లజీ ఖలక్, ఖలఖల్ ఇన్సాన మిన్ అలఖ్ ఇఖ్రా వరబ్బుకల్ అక్రముల్లజీ అల్లమ బిల్ ఖలం అల్లమల్ ఇన్సాన మాలం యాలం. చదవండి, మీ సృష్టికర్త సర్వేశ్వర ప్రభు అయిన అల్లాహ్ నామంతో అతడు మనిషిని చిక్కటి రక్తపు ముద్దతో సృష్టించాడు. చదవండి, మీ ప్రభు అయిన అల్లాహ్ పరమ పునీతుడు, అగ్రగణ్యుడు. ఆయన కలము ద్వారా జ్ఞానోదయాన్ని కలిగించాడు, మానవునికి అవగాహన కాని అనేక విషయాలను నేర్పాడు అని పలికి అదృశ్యమైపోతారు. ఈ సంఘటనతో కలవరపడిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ నివాసానికి చేరుకొని ఈ వృత్తాంతము తమ ధర్మపత్ని అయిన బీబీ ఖతీజా గారికి తెలియజేస్తారు. ఈ మాటలు విన్న బీబీ ఖతీజా గారు, సృష్టికర్త మీపై దయగలిగి ఉన్నాడు, దేవుని ప్రవక్త యొక్క సర్వగుణాలు మీలో ఉన్నాయి, దేవదూత వాక్కు ప్రకారం మీరు దైవ ప్రవక్త అని నేను విశ్వసిస్తున్నాను అని మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ధైర్యవచనాలు పలికి స్వాంతన చేకూరుస్తారు. మరునాడు బీబీ ఖతీజా గారి దూరపు బంధువైన పూర్వ విషయాల ధర్మ పరిజ్ఞాని వర్ఖా బిన్ నౌఫిల్ అనే వృద్ధ పండితుని వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్ని అతడితో ప్రస్తావించగా అతడు దైవదూత జిబ్రాయిల్ గారి గురించి వివరిస్తూ, వీరు ప్రవక్తల వద్దకు దైవ సందేశం తెచ్చివారు, పూర్వము మూసా ప్రవక్త వద్దకు కూడా దైవాజ్ఞతో వచ్చి ఉన్నారు. ఓ ముహమ్మద్, మీకు ప్రవక్త పదవి ప్రాప్తించింది అని పలుకుతాడు. ఈ సంఘటన జరిగిన తరువాత కొంతకాలం వరకు ముహమ్మద్ వారి వద్దకు ఎటువంటి దైవ సందేశం రాలేదు. మూడు సంవత్సరాల అనంతరం ఒకనాడు మరలా దైవదూత జిబ్రాయిల్ ప్రత్యక్షమై మానవ జాతిని మేల్కొలిపి ఏకేశ్వర ధర్మ ప్రచారం గావించమనే దైవ సందేశాన్ని వినిపిస్తారు. ఈ సందేశాన్ని అందుకున్న మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనందరి సృష్టికర్త ఒక్కడేనని, సృష్టిలోని సమస్తం ఆయన ఆధీనంలోనే ఉందని, ఆయన తప్ప ఇతరులెవ్వరూ ఆరాధనార్హులు కారు, ఆయనే అల్లా మనందరి ప్రభువు, సమస్త వస్తువులు సృష్టించిన వాడు ఆయనే కాబట్టి ఆయన్నే ఆరాధించండి, అన్ని విషయాల కార్యసాధకుడు అల్లా, ఎవ్వరి చూపులు ఆయన్ని అందుకోలేవు, ఆయన మాత్రం అందరి చూపులను అందుకోగలడు, ఆయన సూక్ష్మ దృష్టి గలవాడు, సర్వము తెలిసినవాడు అల్లా అని ఏకేశ్వర ధర్మ ప్రచారం గావిస్తారు. ఆ ప్రాంత ప్రజలలో నెలకొని ఉన్న మూఢ అవిశ్వాస ముకుళిత హృదయాలలో మానవత్వపు జ్యోతుల్ని వెలిగించి శాంతి సహనాల మహోదయాన్ని ప్రబోధిస్తారు. దారి తెన్ను కాడక తచ్చాడుతున్న మానవ జాతిని సన్మార్గాన్వేషణలు చేసి షిర్క్ కుఫ్రులను పటాపంచలు గావిస్తారు.
తమ తాత ముత్తాతలు పూజించే విగ్రహాలను విడనాడ సంసిద్ధులుగా లేని మహమ్మద్ వారి సొంత బంధువులే వారికి బద్ధ శత్రువులై అష్ట కష్టాలకు గురి చేస్తారు. దైవ గ్రంథము ఖురాన్ షరీఫ్ను బోధిస్తున్న మహమ్మద్ వారిని కవి అన్నారు, మాంత్రికుడన్నారు, జ్యోతిష్కుడన్నారు, చివరికి పిచ్చివాడన్నారు. అంతటితో ఆగక మహమ్మద్ వారి సహచరులను తీవ్రంగా దండిస్తూ వారి ఆస్తులను దోచుకొని వారికి నిలువ నీడ లేకుండా చేశారు. పుట్టిన గడ్డపై జీవించటం దుర్భరమైపోయింది. దుష్టులు చేసే దుశ్చర్యలకు స్థిరచిత్తులై నిలిచిన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మక్కాను వదిలి మదీనాకు వలస వెళ్ళమని దైవాదేశం అవుతుంది. క్రీస్తు శకం ఆరు వందల ఇరవైవ సంవత్సరంలో దైవ నిర్ణయం ప్రకారం తాము పుట్టిన ప్రదేశాన్ని వదిలి మజీనా మదీనాకు హిజ్రత్ అంటే వలస వెళ్ళిన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఏకేశ్వర బోధలు విని మదీనా వాసులు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించి ముస్లిములవుతారు. మదీనా వాసుల అండదండలు మహమ్మద్ వారికి లభించటంతో ఇక నిర్భయులై దైవ ఏకేశ్వర వాణిని బహిరంగంగా ప్రచారం చేయనారంభిస్తారు. ఏకేశ్వర దైవ సందేశాన్ని తిరస్కరించి ప్రతిఘటించిన అవిశ్వాసులు మహమ్మద్ వారిపై యుద్ధాలను ప్రకటింపసాగారు. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కావాలని ఏనాడు ఎవరిపైనా యుద్ధాన్ని ప్రకటించి ఉండలేదు. తమనెదిరించే శత్రువులను ప్రతిఘటిస్తూ జరిగిన సమరాలలో ఏకేశ్వర నినాదంతో ఇస్లాం ధర్మ స్థాపన కొరకు, ఉత్తమ సమాజ నిర్మాణం కోసం దైవాజ్ఞతో సమర మైదానంలో వీరోచితంగా పోరాడి తమ పవిత్ర రక్తాన్ని అరబ్ భూభాగంపై చిందించి క్రీస్తు శకం ఆరు వందల ముప్పైవ సంవత్సరంలో మక్కాను వశపరుచుకొని విజయ పతాకాన్ని ఎదురు ఎగురవేశారు. వంశ పారంపర్యంగా తామే రాజులమని చెప్పుకునే రోమ్, కిస్రా సామ్రాజ్యాధిపతులు పరాజితులై తలలు వంచి నిలబడ్డారు. అశాంతి, అరాచక అలజడులు సమసిపోయాయి. అనాథలకు ఆశ్రయం లభించింది, బానిసలకు స్వేచ్ఛ ప్రసాదించబడింది, స్త్రీ జాతికి స్వాతంత్రం లభించింది. ఏ జన్మభూమి తమను బహిష్కరించిందో అదే కడకు వీరికి స్వాగతం పలికింది. ఏ దేశ ప్రజలు మహమ్మద్ వారి రక్త పిపాసులయ్యారో చివరకు వారే మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులయ్యారు. ఇస్లాం సిద్ధాంతాలు అంగీకరించబడ్డాయి. అరబ్ దేశమంతా దైవధర్మ పాలనతో విరాజిల్లింది. బలగల్ ఉలాభి కమాలిహి బలగల్ ఉలాభి కమాలిహి కషఫద్దుజాభి జమాలిహి హసునత్ జమీవు ఖిసాలిహి సల్లు అలైహి వ ఆలిహి.
మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిరక్షరాస్యులైనప్పటికీ దైవం ద్వారా దైవ విద్యను వహీ ద్వారా పొంది దివ్య ఖురాన్ సందేశాలను లోకానికి ఉపదేశించిన వారి యొక్క అనుపమానమైన వ్యక్తిత్వం, వారి జీవితంలో తొణకిసలాడిన నైతిక విలువల ఆదర్శం, సద్గుణ సంపన్నత, మహమ్మద్ వారి నిష్పాక్షికత, ఉత్తమ గుణాలే ఆనాటి యూదులు ఖురేషుల మనసుల్లో చెరగని ముద్ర వేసి వారి వారి జీవన విధానాన్నే మార్చేశాయి. పశుత్వ భావాలు కలిగి అనైతిక అంధకారంలో కట్టుమిట్టాడే అరబ్బు జాతిని ఉద్ధరించటానికి ఉదార దాతృత్వపు భావాలతో నాగరికతా పరిజ్ఞానానికి పునాదులు వేసి నీతిబాహ్యమైన మూఢ విశ్వాసాలు కలిగి ఉన్న ఆనాటి అరబ్బు ఖురైషుల మనసులు మార్చి వారిలో ఆత్మనిగ్రహం కలిగించి వారి నోటే మహమ్మద్ విశ్వసనీయులు, సత్య సందత గలవారు అని పిలిపించుకున్న మహనీయులు సర్వరే కౌనైన్ రసూల్ అరబీ హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దైవ కారుణ్యత శుభస్సులు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా మహమ్మదిన్ అబ్దిక వ రసూలిక వ సల్లి అలల్ ముమినీన వల్ ముమినాతి వల్ ముస్లిమీన వల్ ముస్లిమాత్. కోట్ల కొలది మానవ హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించిన పది లక్షల చదరపు మైళ్ళ పూర్తి అరబ్ దేశ భూభాగం వారి పాదాక్రాంతమై నిలిచిన శాంతమూర్తిగా, నిరాడంబరునిగా, నిస్వార్థజీవిగా, అసమాన ప్రతిభాశాలిగా విరాజిల్లి దైవ ఏకేశ్వర నినాదాన్ని ప్రచారంగా మహోన్నత వ్యక్తిత్వం కలిగిన మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ ప్రాణాంతక శత్రువులను సైతం క్షమించి వదిలేసిన వారి దయాగుణము, క్షమాగుణము బద్ధ విరోధులను సైతం సన్మార్గం వైపు నడిపించింది. సర్వ విశ్వజనీన సోదర సమానత్వం సిద్ధించాలని, మానవులంతా ఒకటేననే భావన కలగాలని అరబ్ దేశానికి ఏకక్షత్రాధిపతిగా ఉండి కూడా అతుకులతో కూడిన ముతక వస్త్రాలను ధరించేవారు. పసిడి వన్నెల మేడలలో కాక పూరి గుడిసెలో చాలీ చాలని స్థలంలో నివాసముండేవారు. హంస తూలికా తల్పాలను వీడి ఖర్జూరపు సాపపై అతుకుల బొంతపై పరుండేవారు. ఖర్జూరపు సాపపైనే సమస్త రాచకార్యాలు, హితోపదేశాలు, సాంఘిక సంస్కరణలను అమలు జరిపేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి నేటి ప్రపంచ ప్రఖ్యాత పండితులు, విమర్శకులు, మేధావులు అనేక వందల పరిశోధనల అనంతరం ఏమని వ్యాఖ్యానిస్తున్నారో తెలుసుకుందాం.
ఈ భూమండలంపై ఇప్పటికీ కొన్ని కోట్ల మంది ప్రజలు నడయాడినప్పటికీ చరిత్రలో మానవజాతి గమనాన్ని తమ చేతల ద్వారా, తమ బోధనల ద్వారా ప్రభావితం చేసిన మహానుభావులు కొద్దిమంది మాత్రమే ఉంటారు. అలా అత్యంత ప్రభావితం చేసిన వంద మంది మహనీయ జాబితాను క్రోడీకరించి సమకాలీన సమాజంపై, తదనంతరం భావితరాలపై వారు చూపిన ప్రభావం ఆధారంగా ర్యాంకుల రూపాన్ని కేటాయిస్తూ ప్రఖ్యాత అమెరికన్ రచయిత మైకెల్ హెచ్ హార్ట్ రాసిన పుస్తకం the hundred, a ranking of the most influential persons in history అనే ఈ పుస్తకం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో ముద్రించబడి ఇప్పటికీ ఏడు లక్షల పైగా కాపీలు అమ్ముడుపోయి పదిహేను ప్రపంచ భాషల్లో అనువదించబడిన ఈ పుస్తకంలో మొట్టమొదటి ర్యాంకును ఇస్లాం మత ప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇస్తూ రచయిత ఏమంటున్నాడంటే, సంఘ సంస్కర్తగా, తత్వవేత్తగా, సైన్యాధ్యక్షునిగా, పరిపాలనాధికారిగా ఇలా అనేక రంగాలలో సమూల మార్పుల్ని ప్రవేశపెట్టడమే కాకుండా మతం మరియు లౌకిక సంబంధ విషయాలు రెండింటిలోనూ తిరుగులేని విధేయాలను అందించిన మహమ్మద్ ప్రవక్త వారికి ఒకటవ ర్యాంకు ఇవ్వటం సముచితం అని పేర్కొంటున్నాడు. బ్రిటిష్ పండితుడైన జార్జి బెర్నార్డ్ షా మాటల్లో చెప్పాలంటే, మహమ్మద్ లాంటి వ్యక్తి ఈ ఆధునిక ప్రపంచానికి నియంతగా నాయకత్వం వహిస్తే ఈ ప్రపంచ ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న శాంతి, శుభాలు, సంక్షేమాన్ని నిస్సందేహంగా ఆయన అందించగలరని విశ్వసిస్తున్నాను. ప్రజలు తాము ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం మహమ్మద్ వారి నియమాలు, సూచనలతోనే సాధ్యమవుతుందనే విషయం ప్రపంచం మొత్తం గుర్తించే రోజు అతి త్వరలో వస్తుందని ప్రఖ్యాత పండితుడు జార్జి బెర్నార్డ్ షా అన్నారు. ఇక మన భారత జాతిపిత మహాత్మా గాంధీజీ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో యంగ్ ఇండియా అనే పుస్తకంలో ఒక వ్యాసం రాస్తూ అందులో ఇలా పేర్కొన్నారు. మహమ్మద్ వారి జీవిత చరిత్రను పూర్తిగా చదివిన నాకు వారిపై మరింత అభిమానం ఏర్పడింది. మహమ్మద్ వారి నిరాడంబరత, జీవనశైలి, త్యాగనిరతి, దృఢ సంకల్పం, దైవం పట్ల అచంచల విశ్వాసం, తమ ధ్యేయం పట్ల సంపూర్ణ విశ్వాసం, నిజాన్ని నిర్భయంగా చాటి చెప్పటం వంటి ఉత్తమ గుణాలతోనే ఇస్లాం గొప్ప ఉన్నతిని సాధించింది. కానీ కొంతమంది విమర్శిస్తున్నట్లు ఆ కాలంలో గొప్ప స్థానాన్ని సాధించి పెట్టింది ఇస్లాంకు ఖడ్గం మాత్రం కానే కాదు అనే సత్యం నాకు బోధపడింది అని గాంధీజీ వ్రాసుకున్నారు.
ఇస్లాంని హింసాయుత మతంగా, మధ్యయుగాల భావజాలంగా నిత్యం ఆడిపోసుకుంటూ నిరసించే పాశ్చాత్య సమాజంలో Michael Hart, Karen Armstrong, Leslie Hazelton లాంటి ముస్లిమేతర రచయితల పరిశోధనాత్మక రచనలు ఇస్లాం మతాన్ని, మహమ్మద్ ప్రవక్త జీవితాన్ని కొత్త కోణంలో ఆవిష్కరింపజేశాయి. తమ జీవన స్రవంతిలో నిరంకుశాధీశులను ఎదిరించి బానిస భావాలను సమసిల్లజేసి ఇస్లాం నేర్పిన శాంతి సందేశాన్ని దశ దిశలా వ్యాపింపచేసిన ఆదర్శ విశ్వ మహాప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ అరవై మూడవ ఏట క్రీస్తు శకం ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరంలో దైవ సన్నిధికి చేరారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. సమస్త మానవ జాతికే రహమతుల్లిల్ ఆలమీన్గా కొనియాడబడుతున్న మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రపంచానికి ఆఖరి ప్రవక్త. వీరి తర్వాత లోకానికి అల్లాహుతాలా ద్వారా మరే ప్రవక్త పంపబడరు. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపిన శాంతియుత మార్గాన్ని విడనాడినందునే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అశాంతి, అరాచకాలు, అలజడులు చెలరోగుతున్నాయి. ఓ అల్లాహ్, ఈ దుష్ట ప్రభావాల నుండి విశ్వాసులైన మనందరినీ కాపాడు. ఓ అల్లాహ్, మానవాళికి శాంతి సందేశాన్ని అందించి ఏకేశ్వరత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ప్రియ ప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపిన బాటలో మా జీవితాలను తీర్చిదిద్దుకునేలా మా హృదయాలను వికసింపజేయి. మా హృదయాల నుండి ద్వేషాన్ని తొలగించి ప్రతి వారికి ప్రేమ, ఆత్మీయతలు పంచే హృదయాన్ని మాకు ప్రసాదించు. ఓ అల్లా, చెప్పేదానికన్నా వినేదానికన్నా ఆచరించటం ద్వారా సత్కర్మలను చేసే దిశగా మా జీవితాలను తీర్చిదిద్దు. ఓ అల్లా, మా దేశాన్ని శాంతియుత దేశంగాను, మా రాష్ట్రంలో సకల జనులకు ఆరోగ్యకరమైన ప్రశాంత జీవనాన్ని ప్రసాదించు. సదా నీ కారుణ్యత శాంతి సుబస్సులు వర్షింపజేయి. సల్లల్లాహు అలైహి వాలా ఆలిహి వసాబిహి వజ్వాజిహి వజుర్రియాతిహి వ అహ్లె బైతిహి అజ్మయిన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.